Hi Vinu, ఈ నగరానికి ఏమైంది? అదే మన కాకినాడకి. నా చిన్నప్పుడు వర్షం గట్టిగా కురిస్తే కాకినాడలో సినిమా స్ట్రీట్ మాత్రమే వాటర్తో నిండిపోయేది రోడ్ యాక్చువల్గా. అది పైగా మున్సిపల్ ఆఫీస్ ప్రాంతం మాత్రమే, అదొకటే బాగా తెలిసాడు అవి ఏరియా అది మాత్రమే ఉండేది యాక్చువల్. కాకినాడకు ఒక ప్రాబ్లం ఉంది ఏంటంటే కాకినాడ బిలో సీ లెవెల్ ఇది యాక్చువల్గా. అలాంటప్పుడు డ్రైనేజ్ సిస్టంలో ఆ ఫ్లోకి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చాలా కాలం అన్నారు. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని చెప్పి చాలా కోరికలు వచ్చినాయి, చాలా చర్చ జరిగింది. తర్వాత ఏమైందో తెలియ స్మార్ట్ సిటీ వచ్చేసింది. ఎప్పుడైనా అభివృద్ధి జరిగేటప్పుడు మనం ఏంటంటే మెరుగైన జీవితం లేకపోతే మెరుగైన లైఫ్ స్టైల్స్ ఉండాలి, అంతే తప్ప మన అంచెలంచెలుగా కిందకి వెళ్ళిపోయే ఆ ఒక పరిస్థితి రావటం ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించండి. మీరు ఈ విషయస్లో చూసేది ఏంటంటే కాకినాడలో ప్రస్తుతం Urban Flooding ఎలా ఉంది అని. సో నేను చెప్పాను సినిమా స్ట్రీట్ ఒకటే ఉంది, చాలామంది నా ఏజ్ వాళ్ళు లేకపోతే నాకన్నా పెద్దవాళ్ళకి తెలిసే విషయం. సో ఏంటంటే ఇప్పుడు ఏమైందంటే అన్ని వీధులు మునిగిపోతున్నాయి. దీనికి ఏంటి కారణం అని అడిగితే మన ఫింగర్స్ అన్నీ పాయింట్ చేసేది ఏంటంటే మున్సిపాలిటీ మీదే, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లేకపోతే ఆ మున్సిపల్ సిబ్బంది సరిగ్గా చేయట్లేదు, దానివల్ల ఇలా Urban Flooding జరుగుతుంది అని చెప్పి మనం ఫింగర్స్ పాయింట్అవుట్ చేస్తాం. ఓకే, ఎప్పుడు వాళ్ళనే పాయింట్అవుట్ చేస్తే ఎట్లా? ఒక్కసారి మన బాధ్యత ఏముంది అన్నది కూడా మనం చూడాలి యాక్చువల్గా, కరెక్టే. సో ఏంటంటే మన సిటీ డిజైన్ చేసి స్మార్ట్ సిటీలో వచ్చినప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ జరిగినాయి. ఏంటంటే డ్రైన్ టు డ్రైన్ రోడ్స్ వేసేయటం. డ్రైన్ టు డ్రైన్ రోడ్స్ వేసినప్పుడు ఏంటంటే వాటర్ ఇంకడానికి ప్లేస్ లేకుండా పోవడం. ఓకే, వాటర్ డ్రైన్లోంచి రోడ్లోంచి ఓవర్ఫ్లో అవి డ్రైన్లోకి వెళ్ళిందనుకోండి, ఆ డ్రైన్స్ ఏంటంటే సరిగ్గా ఫ్లో అవ్వకపోవడం వల్ల ఏంటంటే మళ్ళీ డ్రైన్స్ నుంచి పొంగి పొర్లి రోడ్డు మీదకి రావటం, తర్వాత ఇళ్లలోకి రావటం, స్ట్రీట్స్ అంతా మునిగిపోవటం ఇలాంటివి జరుగుతున్నాయి. ఈ డ్రైన్లోంచి వాటర్ కనీసం ఎందుకు ఫ్లో అవ్వట్లేదంటే మనం చేసే తప్పిదం ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళు చక్కటి డ్రైన్స్ వేసారు, ఓకే. సో మున్సిపాలిటీ వారు ఏదో okay drain to drain roads వేసారు, డ్రైన్స్ వేసారు. డ్రైన్స్ కాన్సెప్ట్ ఏంటంటే వాటర్ ఫ్లో అవ్వడం కోసం. వాళ్ళు చేసే తప్పిదం ఏంటంటే ఎప్పటికప్పుడు సిల్ట్ దాంట్లో తీరు, పూడికలు కూడా ఉంటాయి, పూడికలు తీరు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు తీరు అంటే మన తప్పు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఎవరి మటుకు వాళ్ళ ఇంటి ముందు ఏం చేస్తారంటే నా కార్ దింపుకోవాలి, నా బైక్ దింపుకోవాలని ఏం చేస్తారంటే ర్యాంపులు వేసేసుకోవడం. ఆ ర్యాంప్ ఇల్లులు ఏంటంటే గట్టిగా కట్టుకోవడం, డ్రైన్ మీద ఇల్లులు కట్టేసుకోవడం, ఇవన్నీ as per municipal act norms ప్రకారంగా తప్పండి. ఇవన్నీ ముందుకు వచ్చేసి కట్టేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ర్యాంప్ మొదలు పెడతారు. డ్రైన్ నుంచి ఈ ఇల్లు కట్టిన తర్వాత ర్యాంప్ అక్కడి నుంచి మొదలు పెడితే ర్యాంప్ ఎక్కడ రోడ్డు మధ్యలో ల్యాండ్ అవుతుంది. మనదంతా డ్రైన్ ముందు కవర్డ్. అంటే నేను చాలా నీట్గా ఉండాలి, నా ఇంటి ముందు అసలు డ్రైన్ కనిపించకూడదు అనే కాన్సెప్ట్తో ఫిల్ చేస్తున్నాం. ఫిల్ చేస్తుంటే ఏమవుతుంది, ఇంకా డ్రైన్ తీసేవాళ్ళు డ్రైన్ ఎలా తీస్తారు చెప్పండి? ఎదరి నుంచి వచ్చిన వేస్ట్ అంతా మన డ్రైన్ ఇంటి ముందు ఉండే ఆ ఒక ర్యాంప్ కింద సెగ్రిగేట్ అవుతుంది. సెగ్రిగేట్ అవి అక్కడ ఉండిపోయి ఏం చేస్తుందంటే అటు ఇటు వాటర్ వెళ్లకుండా కదలనివ్వకుండా అది బ్లాక్ చేస్తుంది. సో తర్వాత ఎప్పుడైనా ఫ్లడ్డింగ్ కానీ డ్రైన్ ఓవర్ఫ్లో ఉన్నప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు చాలా కష్టమైన పని అండి. యాక్చువల్గా పెద్ద పెద్ద బ్యాంబూ స్టిక్స్ వేసి పొడిచి వాళ్ళు కష్టపడి తీయటం నేను స్వయంగా చూశాను. నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదండి, వాళ్ళు దాంట్లో చేయి పెట్టి వాళ్ళు పొడిచి తీసి ఎందుకండి ఇంత కష్టపడటం వాళ్ళని. ఓకే, మీరు ర్యాంప్ వేసుకున్నారు, ర్యాంప్ వేస్తే మధ్య మధ్యలో కనీసం ఆ ర్యాంప్ దగ్గర లిఫ్ట్ చేయడానికి మెష్ వేయండి, కనీసం వాళ్ళకి అప్పుడప్పుడు క్లీన్ చేయడానికి. సో దీనివల్ల ఏమవుతుందంటే వాటర్ అక్కడ స్టాగ్నేషన్ జరిగి ఫ్లడ్డింగ్ జరుగుతుంది. అది ఒక మిస్టేక్. ఇంకో మిస్టేక్ ఏంటంటే మనకి చాలా నీట్గా ఉండాలండి, ఎక్కడ మట్టి తగలకూడదు, కాలికి చేతికి ఎక్కడ మట్టి తగలకూడదు. మన పుట్టినప్పుడు ఇలా పుట్టాం కదా, మన తాతలు ముత్తాతలు వ్యవసాయం చేసుకొని వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళండి వాళ్ళంతా. మన పట్టణాలకు వచ్చి బతకడం మొదలుపెట్టాం, మనకి మట్టి అంటే చాలా చిరాకు, అది చాలా కోపమైన విషయం అండి. పిల్లల్ని కూడా మట్టిలో జస్ట్ ఆడనివ్వం, మట్టిని ముట్టనివ్వం కూడా. ఒకసారి మీరే ఆలోచించండి, మీరు కామెంట్ చేయండి ఈ విషయాన్ని, మీరు కామెంట్ చేయండి. మట్టిని ముట్టనివ్వం, ఏం చేస్తామంటే ఇల్లు ఆ ఏరియా మొత్తం ఏం చేస్తామంటే ప్లాస్టింగ్ చేయించేస్తాం. ఎక్కడ కొంచెం ప్లాస్టింగ్ చేయించో తప్పే లేదు, కాస్త నాలుగు మొక్కలకి కొంచెం స్పేస్ వదలండి. సో ఏంటంటే వాటర్ అక్కడ ఇంకుతుంది. యాక్చువల్గా ఏంటంటే మనం హౌస్ ప్లాన్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఇంకుడు గుంట ఉండాలని ఒక రూల్ కూడా ఉందండి యాక్చువల్గా. సో అలాగే రెండు మొక్కలు కూడా నాటాలని కూడా రూల్ ఉంటుందండి. కానీ ఎవరన్నా చేస్తున్నారో చెప్పండి అసలు. సో ఇంట్లో ఇంకుడు గుంట 100% ఇంట్లో ఇంకుడు గుంట ఉండేటట్టు చూడండి. ఏమవుతుందంటే వాటర్ కిందకి వెళ్ళిపోతుంది, కనీసం మన గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరుగుతాయి. మనం మోటార్ ఆన్ చేస్తే కొంచెం మంచి వాటర్ పైకి స్పీడ్గా వస్తుంది. సో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఉంటాయండి, కనీసం వాటర్ డ్రైన్లో వేస్ట్ అవ్వకుండా. సో అంత వాటర్ ప్రతి ఇంట్లో ఇంకుడు గుంట ఉంటే ఏమవుతుందంటే Urban Flooding తగ్గించవచ్చండి. సో ఇప్పుడు మీరు విషెస్లో చూసే ఇంకుడు గుంట ఏంటంటే మా ఇంట్లో నేను చేయించిన ఇంకుడు గుంట అండి యాక్చువల్గా. సో ఇలాగ ఇంకుడు గుంటలు మనం చేసినట్టయితే వాటర్ బయటకు వెళ్ళిపోయి ఓవర్గా డ్రైన్స్లోకి లేకపోతే రోడ్డు మీదకి వెళ్దండి. అన్నింట్లో ఎలాంటి ఇంకుడు గుంట ఉంటే ఏమవుతుందండి, వాటర్ కిందకి వెళ్ళిపోతుంది. It's good place. So water సింకడానికి place ఇవ్వండి, లేకపోతే మొక్కలు పెంచండి, కనీసం ఆ ఏరియాను వదలండి. తర్వాత రోడ్డు మీదకి వచ్చాం. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఏంటంటే ప్రతి రోడ్డుకి ఏంటంటే మున్సిపాలిటీ వారు ఏం చేస్తారంటే చిన్న చిన్న హోల్స్ పెడతారు. హోల్స్ పెట్టి మెష్ వేస్తారు. ఏంటంటే వాటర్ దాంట్లోంచి ఫ్లో అయ్యి డ్రైన్లోకి వెళ్ళటం కోసం. సో అలాంటి ఏరియాస్ ఎందుకు బ్లాక్ అవుతున్నాయంటే మనం చేసే తప్పిదం వల్ల. మట్టి ఇసుక ఉంటే బ్లాక్ అవ్వదండి, ఎందుకంటే వాటర్ ప్రెషర్కి ఒకవేళ మట్టి కానీ ఇసుక కానీ ఉంటే అది కొట్టుకుపోతుంది, గ్రిల్లోంచి వెళ్ళిపోతుంది. కానీ మనం యూస్ చేసే SUP, single use plastic, ఏంటంటే ప్లాస్టిక్ కవర్స్ అవ్వచ్చు, బాటిల్స్ అవ్వచ్చు, లేకపోతే ర్యాపర్స్ అవ్వచ్చు, ఏదైనా సరే మన ఎక్సెస్గా వాడే బ్యాండ్ అయినా సరే వాడతాం. వాడి సరిగ్గా డిస్పోజ్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే అది మళ్ళీ వెళ్ళి ఈ మెషెస్ని బ్లాక్ చేయడం వల్ల వాటర్ మళ్ళీ కిందకి వెళ్ళడానికి లేకపోతే ఆ డ్రైన్లోకి ఫ్లో అవ్వడానికి ఆస్కారం లేకుండా పోతుంది, మళ్ళీ Urban Flooding. సో మళ్ళీ మున్సిపల్ సిబ్బందికి వర్షం పడితే ఇదే ప్రాబ్లం, మళ్ళీ అన్ని చేతితోనో లేకపోతే ఏదో టూల్స్ పెట్టి తీయవలసిన పరిస్థితి. చాలా బాధాకరమైన విషయం.
సో ఇలాంటివి జరుగుతున్నాయండి. కాకినాడలో చిన్న వర్షం కురిస్తే చాలా ఇంచుమించు చాలా ఏరియాస్ ఈరోజు వాటర్తో నిండిపోతుంది. సో దీనికి కారణం ఏంటంటే మనం చేసే తప్పిదాల్లో కొన్ని మనం చెప్పాం యాక్చువల్గా. ఈ అర్బన్ ఫ్లడ్డింగ్ కాకినాడలో జరిగేటప్పుడు ఏంటంటే జస్ట్ ఆ వాటర్ 2-3 గంటలకి అది డ్రైన్లోకి వెళ్ళిపోతుంది కదా అని చెప్పి హ్యాపీగా ఉన్నామండి. వెళ్ళకపోతే పరిస్థితి ఏంటి అన్నది ఇంపార్టెంట్ యాక్చువల్గా. సో అది ఇంట్లోకి వచ్చింది అనుకోండి, వాటర్ ఇంట్లోకి వచ్చి లేకపోతే మన కాంపౌండ్ వాల్స్ దగ్గరికి వచ్చింది అనుకోండి, స్టాగ్నేట్ అయిపోతే మళ్ళీ ఏంటంటే దానికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే అనేక రోగాలు, తర్వాత మస్కిటోస్, తర్వాత అదేవిధంగా అనేక ఇన్ఫెక్షన్స్ కూడా జరుగుతాయి. ఇప్పుడు మీరు చూసే పేపర్ క్లిప్పింగ్ ఏంటంటే విజయవాడలో ఒక బాబు యొక్క కాలు యాంపిట్యూట్ చేశారు. అంటే కట్ చేసేవలసిన పరిస్థితి ఏంటంటే ఫ్లెష్ ఈటింగ్ బ్యాక్టీరియా, ఈ కొలాయ్ అనే బ్యాక్టీరియా ఏం చేసిందంటే ఈ యొక్క అర్బన్ ఫ్లడ్డింగ్లో ఆ అబ్బాయి ఆ వాటర్లో తన కాళ్ళు తడవటంతో ఇన్ఫెక్ట్ అయ్యి చూశారు కదా ఎంత పెద్ద ప్రమాదం చూశారు కదా. దాన్ని ఈ కొలాయ్ అనే బ్యాక్టీరియా ఏం చేస్తుంది, ఫ్లెష్ ఈటింగ్ అని తినేస్తుంది అనమాట. తినేసి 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 అబ్బాయి కాలు వరకు కట్ చేసే పరిస్థితికి వెళ్ళిపోయింది. సో ఇలాంటి డేంజర్స్ కూడా ఉన్నాయండి అర్బన్ ఫ్లడ్డింగ్ వల్ల. మనం ఓకే వెళ్ళిపోతున్నాం, మనం బండేసుకు వెళ్ళిపోతున్నాం, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం, ఈ వాటర్లో నడిస్తే ఏమవుతుంది, ఏం కాదు అనుకుంటా. ఆ బ్యాక్టీరియా మనలోకి వెళ్ళిందంటే మనకి ఇలాంటి రోగాలు ఇస్తాయి. It even leads to death అండి. ఇంత సీరియస్ సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఈ అర్బన్ ఫ్లడ్డింగ్లో రెయిన్ వాటర్తో పాటు డ్రైన్ వాటర్ కూడా మిక్స్ అవుతుంది. సో అది పెద్ద ప్రాబ్లం అండి యాక్చువల్గా. సో ఇలాంటి ఎన్నో ఉన్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి చుట్టూ ఉన్నాయి. సో మన వంతు మనం ఏం చేయగలం? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే time to time sanitation workers వచ్చి ఆ ఒక వాటర్ అవుట్లెట్స్, ఇన్లెట్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళు పంపిస్తున్నారు వాటర్, వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మన బాధ్యత ఏంటి? మనకు కూడా బాధ్యత ఉందండి. ఏంటంటే దయచేసి ఇంటి ముందు మీరు ర్యాంప్లు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయండి. తర్వాత ఇంట్లో ఇంకుడు గుంట ప్లాన్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ అది. తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. మనకి 3 బాస్కెట్స్ ఇచ్చారు, తడి చెత్త, పొడి చెత్త, అలా అదేవిధంగా హానికరమైన చెత్త అని చెప్పి 3 ఇచ్చారు కదా. 3 సెగ్రిగేట్ చేసి ఆ వేస్ట్ వాళ్ళకి అందించడానికి ప్రయత్నించండి. అంతే తప్ప వేస్ట్ మన ఇంట్లో ఉందంటే వెంటనే పక్క గోడ, పక్క ఖాళీ స్థలం ఎక్కడ ఉందో అక్కడ తోసేయటం కాదండి యాక్చువల్గా. ఎందుకంటే మనకి వెహికల్స్ రోజు వస్తున్నాయి, వాళ్ళు సెగ్రిగేటెడ్ వేస్ట్ని తీసుకెళ్తారు, వాళ్ళకి మీ యొక్క చెత్తను అందించండి యాక్చువల్గా, అది ఇంపార్టెంట్. అంతే తప్ప మీరు రోడ్డు మీదో లేకపోతే డ్రైన్స్లోనే వేస్తే డ్రైన్స్ బ్లాక్ అవుతాయి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఫ్లడ్ జరుగుతుంది అని మనకు తెలిసినప్పుడు ఏంటంటే మనం దయచేసి ఇంట్లో ఉండటం మంచిదండి. ఎందుకంటే కుదిరితే ఇలాంటి వాటర్లో మనం ట్రావెల్ చేస్తే ఏమవుతుందంటే మనకి హానికరమైన రోగాలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కనీసం 1-2 మొక్కలు ఇంటి ముందు పెంచండి, వీధిలో పెంచండి, చాలా ఇంపార్టెంట్. నాయకుడు పిలిపించాడు కదా అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కోసం ఒక మొక్కను నాటి 4 ఫోటోలు తీసి దానికి ట్రీగార్డ్ పెట్టకుండా దాన్ని యొక్క సంరక్షణ చూడకుండా వెళ్ళిపోతే అది ఎవెన్యూ ఫారెస్ట్రీ లేకపోతే సోషల్ ఫారెస్ట్రీ అవ్వదండి. దయచేసి గుర్తించండి, మొక్కను పెంచితే ఒక ట్రీ గార్డ్ కూడా ఉండాలి. అదేవిధంగా మన ఇంటి ముందు వాటర్ స్టాగ్నెట్ అవ్వకుండా చూసే బాధ్యత కూడా మనదే. ఒకవేళ మనకి ఏదైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే కనీసం మున్సిపాలిటీ వారికి మీరు ఆ ఒక ఇన్ఫర్మేషన్ అందిస్తే వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. ఎందుకంటే వాటర్ స్టాగ్నేషన్ చాలా టఫ్. సో మన సిటీ Kakinada City కి ఏదీ కాలేదు. ఏంటంటే నేను మొదట అడిగాను ఈ నగరానికి ఏమైందని. ఏం కాదు, మన అందరూ చెయ్యా చెయ్య కలిపి మన సరౌండింగ్స్ నీట్గా ఉంచి ఎస్యూపీని ప్రాపర్గా డిస్పోజ్ చేస్తే 100% డ్రైన్స్ బ్లాక్ అవ్వండి. సెకండ్ ఏంటంటే బీ రెస్పాన్సిబుల్. మన ఇంటి ముందు ఉండే వాటర్ డ్రైన్స్ని ప్రాపర్గా క్లీన్ చేయించుకునేటట్టు, అదేవిధంగా దాంట్లోంచి వాటర్ ఫ్లో అయ్యేటట్టు చూసే బాధ్యత కూడా మనది. ఈ రెండు చేసామనుకోండి, మన సిటీ చక్కగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, మనంతా సేఫ్గా ఉంటాం. Happy living.